శ్మశాన వాటిక మనుషులు మరణించిన తర్వాత వారిని ఖననం చేయడానికి ఉపయోగించేటువంటి ప్రాంతం. ఈ శ్మశాన వాటికని మనుషులకు, జంతువులకు, వివిధ జీవులకు ఉపయోగించేటువంటి ప్రాంతాలుగా చెప్పబడతాయి. కానీ మనకు తెలియని రహస్యం మరొకటి ఉంది. ఈ భూమండలంపైనే మానవుడు చేరుకోవడం కూడా అసాధ్యమనిపించే ఒక మారుమూల ప్రదేశం ఉంటుంది. ఇక్కడికి మనిషి చేరుకోవాలంటే వేల కిలోమీటర్లు ప్రయాణించవలసి ఉంటుంది. అదే పాయింట్ నిమో. ఈ పాయింట్ నిమో అంటార్కిటికా నుంచి ఉత్తరాన మూడు వేల మైళ్ళు, న్యూజిలాండ్ నుండి దక్షిణాన రెండు వేల మైళ్ళ దూరంలో పసిఫిక్ సముద్రంలో గుర్తించబడింది. భూమి పైభాగాన అంతరిక్షంలో తిరిగే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోనే నివసించే వ్యోమగాములే పాయింట్ నిమోకు దగ్గరగా ఉండే జీవులుగా చెప్పొచ్చు. ఈ పాయింట్ ఐఎస్ఎస్కు సుమారు నాలుగు వందల కిలోమీటర్ల ఎగువన ఉంది. అంతేకాదు, ఈ ప్రదేశం అత్యంత మారుమూల ప్రాంతం కావడంతో కాలం చెల్లిన ఉపగ్రహాలు, ఇతర అంతరిక్ష వ్యర్థాలను శాస్త్రవేత్తలు ఈ పాయింట్ సమీపంలో కూలిపోయేలా ప్రణాళికలు వేసుకున్నారు. దీంతోపాటు రెండు వేల ముప్పై నాటికి ఐఎస్ఎస్ కాలం కూడా ముగిసిపోనుండడంతో ఐఎస్ఎస్ కూడా సముద్ర గర్భంలో పాయింట్ నిమో వద్దే కలిసిపోనుంది. అంతరిక్ష వ్యర్థాలను డంప్ చేసే ఈ ప్రదేశాన్ని అంతరిక్ష వ్యర్థాల శ్మశాన వాటికగా పిలుస్తున్నారు. పాయింట్ నెమోని ఓషియానిక్ పోల్ ఆఫ్ యాక్సెసిబిలిటీ లేదా దక్షిణ పసిఫిక్ మహాసముద్రం జనావాసాలు లేని ప్రాంతంగా చెబుతుంటారు. నిజానికి పంతొమ్మిది వందల తొంభై రెండులో కెనడాకు చెందిన రష్యన్ ఇంజనీర్ అయిన హ్రూజ్వే లుకటేలా దాని ఖచ్చితమైనటువంటి కోఆర్డినేట్లను ముందుగా గుర్తించాడు. అలాగే రెండు వేల పంతొమ్మిది అధ్యయనం ప్రకారం ఈ మారుమూల ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వందల అరవై మూడుకి పైగా అంతరిక్ష శిథిలాలు కూలిపోయినట్టుగా లెక్కగట్టారు. అంతేకాదు, నాసాకు చెందిన స్కైలాబ్, రష్యా మీర్ వంటి అంతరిక్ష కేంద్రాలు కూడా ఇక్కడే కూల్చివేయబడ్డాయి. ఈ ప్రాంతం మానవులకు సుదూరంగా ఉన్నప్పటికీ ఈ సముద్రం అడుగు భాగంలో అంతరిక్ష వ్యర్థాలతో పాటు మైక్రోప్లాస్టిక్ కణాలు కనుగొనబడ్డాయంటే ప్లాస్టిక్ వ్యర్థాల మోతాదు మానవాళికి భవిష్యత్తులో ఎలాంటి సవాళ్లను విసరబోతుందోనని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మైక్రోప్లాస్టిక్ కణాలు పర్యావరణ వనరులను తీవ్రంగా ప్రభావితం చేస్తాయని చెబుతున్నారు. మరి ఈ అంతరిక్ష శ్మశాన వాటిక మానవ మనుగడపై ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి. కానీ ప్రస్తుతం అంతరిక్ష శ్మశాన వాటికకు సంబంధించి ఆన్లైన్లో నెటిజన్లు తెగ వెతుకుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.